రాష్ట్ర Municipal Employees and Workers Federation పిలుపు మేరకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మె రెండో రోజుకు చేరింది. బుధవారం ప్లకార్డులు చేతబట్టి అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. క్లాప్ డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఐదు వందల వేతనం ఇచ్చి వారి డిమాండ్లను పరిష్కరించాలని మోకాళ్ల మీద కూర్చొని నినాదాలు చేశారు. A P Municipal Workers and Employees Union C I T U ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐటియు నాయకులు మాట్లాడుతూ జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. గద్దెనెక్కి నాలుగేళ్లైనా మున్సిపల్ కార్మికుల సమస్యలను గాలికి వదిలేసి ఒక్కటి కూడా అమలు చేయలేదని ధ్వజమెత్తారు. పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు పద్మనాభయ్య, అలయ్య, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేము ప్రభుత్వానికి వస్తున్నాం, కనీస వేతనాలు అమలు చేస్తాం, క్యాబ్ డ్రైవర్లకి పద్దెనిమిది వేల ఐదు వందలు, అదేవిధంగా మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పనేసి పాదయాత్రలో హామీ ఇచ్చారు. ఇప్పుడు పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దొక్కి ఇప్పుడున్న ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. తర్వాత వాళ్ళ వాళ్ళు ఏంటంటే ఆర్థిక పరమైన సమస్యలు మేమేమి ఇప్పుడు చేయము, తర్వాత ఎప్పుడో చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఈ కళ్ళబొల్లి మాటలు మేము నమ్మే పరిస్థితి లేదు. సిఐటియుగా కార్మికుల కార్మికుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నది, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో నలభై వేల వాళ్ళ కార్మికులు ఈరోజు రెండో రోజు సమ్మెలో ఉన్నారు. వాళ్ళ ప్రధానమైన సమస్యలు పదహైదు, ఇరవై ఏడు, ముప్పై ఏళ్ళ తర్వాత సర్వీసులు ఉన్న వాళ్ళని పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, క్యాబ్ డ్రైవర్లకి పద్దెనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలని, అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులకి రిస్క్ అలవెన్స్, అదేవిధంగా హెల్త్ అలవెన్స్లు కూడా ఇవ్వాలని ఈ ప్రధానమైన సమస్యలతో ఈ రోజు రెండో రోజుకి సమ్మె కొనసాగుతుంది. ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వానికి తెలియజేయడం కనుక త్వరగా ఈ సమస్యను పరిష్కరించి పట్టణ ప్రజలకు ఇబ్బందులు కలగనీయకుండా చూస్తారని చెప్పనేసి మేము సిఐటి తరఫున కోరుకుంటున్నాం.
మిత్రులారా, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కానీ కార్మికుల పట్ల వివక్షత చూపుతూ కార్మికులు ఈరోజు ఒక కుటుంబం బతకాలంటే కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన ఆదేశాన్ని ఖాతరు చేయకుండా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగానే మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టారు. అందుకని చెప్పనే కార్మికులకి ఈ ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి జనాభా వేసేటువంటి మలమూత్రాలని జరిగేటువంటి ఈ పారిశుద్ధ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పని ఆకాంక్షతో ప్రభుత్వంతో ఎన్ని తూర్లు చర్చలు జరిపినా చర్చల్ని ఖచ్చితంగా వాళ్ళు అమలు పరుచుకుంటా ఆమె పాదయాత్రలో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి హామీల్ని అమలు జరపాలని మాత్రమే మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెని జయప్రదం చేయాలా? ఈ సమ్మె, ఈ పోరాటానికి సిఐటియు జిల్లా కమిటీ, మండల కమిటీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఈ పోరాటం విజయవంతం అయినంత వరకు పోరాడతాం. పోరాడి మా యొక్క హక్కులు సాధించుకునేంత వరకు ఈ ఈ సమ్మె కొనసాగుతుందని మీ యొక్క టీవీ ద్వారా తెలియజేస్తున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.